రామశర్మ, వెంకటశాస్త్రి, గురుమూర్తి అనే యువకులు వైద్య విద్య పూర్తి చేసి తమ గ్రామం చేరి వివాహాలు చేసుకున్నారు. తర్వాత ముగ్గురూ కలిసి ఆలోచించుకుని తాము విడివిడిగా వైద్యవృత్తి ప్రారంభిస్తే అసూయ స్పర్ధలకు లోనవుతామనుకుని అంతా కలిసి ఒకే చోట వైద్యాలయం ప్రారంభించారు. ఇందుకు గాను వాళ్ళు చేసుకున్న నియమం ఏమంటే, చికిత్స కోసం వచ్చేవాళ్ళు ముందుగా 3 రూకలు చెల్లించాలని. ఒకనాడు రామశర్మ భార్య జానకీదేవికి హఠాత్తుగా తలపోటు వచ్చింది. ఆమె వెళ్ళి సమయానికి కనిపించిన గురుమూర్తితో రామశర్మను చూడాలన్నది. గురుమూర్తి ముందుగా 3 రూకలు చెల్లించమన్నాడు. నేనెవరో తెలుసు కదా, నేను డబ్బు చెల్లించటమేమిటి అన్నది జానకీదేవి కోపంగా. అమ్మా, అది మా నియమం అన్నాడు గురుమూర్తి. జానకీదేవి ఇంటికి తిరిగి వెళ్ళి డబ్బు తెచ్చి గురుమూర్తికిచ్చి భర్త ఉన్న గదిలోకి పోయి సంగతి చెప్పి, నా కర్మ ఇలా తగలబడింది, పిసినారితనానికి ఒక హద్దంటూ ఉండాలి అన్నది. దానికి రామశర్మ నవ్వి, ఇందులో పిసినారితనం ఏమీ లేదు. వచ్చిన 3 రూకల్లో తలా ఒక రూక పంచుకుంటాం. నిన్ను డబ్బు తీసుకోకుండా అనుమతిస్తే వాళ్లకు రావాల్సిన చెరొక రూక పోతుంది. అంతేకాక రేపు వాళ్ళ భార్యలను ఇలాగే అనుమతిస్తే నేను 2 రూకలు నష్టపోవాల్సి వస్తుంది అన్నాడు. తన భర్త నిజాయితీకి, పొదుపరితనానికి జానకీదేవి చాలా సంతోషించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.